రామాయణ మహాభారతాలు చదవడం వల్ల మనకు ఎన్నో రకాలైనటువంటి నీతులు, అలాగే ధర్మ శాస్త్రాలు మనకి ఎలా నడవాలి, జీవితం మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని చెప్పడానికి రామాయణ మహాభారతాలు చదివితే మన జీవితం మొత్తం కూడా మనకి అర్థమైపోతుందండి. దీనికి ఉదాహరణగా ఈరోజు మన పూర్వీకులు చెప్పినట్లు పాపం పండింది అని అంటాం. అంటే ఒక మనిషి ఒక తప్పు చేస్తే క్షమించవచ్చు, రెండు తప్పులు చేస్తే క్షమించవచ్చు. కానీ అతను చేసే తప్పులు ఏనాటికైనా కూడా మనం చెప్తూ ఉంటాం కదా, నీ పాపం పండుతుంది ఏదో ఒక రోజు అని. దానికి ఒక ఉదాహరణ మనకు మహాభారతంలో ఈ కథ ఒకటి ఉదాహరణగా నేను చెప్తాను. ధర్మరాజు యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞాన్ని చూడటానికి అతిరథ మహారాజులు ఎంతోమంది అక్కడికి వచ్చారు. రాజ్యాధినేతలు, వయోవృద్ధులు ఎందరో హాజరయ్యారు. ఆ యజ్ఞంలో ధర్మరాజు శ్రీకృష్ణునికి అగ్రపూజ జరపాలని సన్నాహాలు చేస్తుండగా ఇది విన్న sisupala సభలో నుంచి లేచి, ధర్మరాజా, నీ జ్ఞానం ఏమైంది? సభలో ఇంతమంది కురువృద్ధులు, రారాజులు, రాజ్యాధినేతలు, గురువులు ఉండగా ఒక మాయగాడికి అగ్రపూజ చేస్తావా? ఇది సమ్మతమా? ధర్మమా? శాస్త్రంలో ఎక్కడైనా ఉందా అంటూ ప్రశ్నిస్తాడు. భీష్ముడు దానికి సమాధానంగా అగ్రపూజకు కులం ఆధారం కాదని, బలం జ్ఞానం ఉన్నవారిని పూజించడం ధర్మమని, శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవత్ స్వరూపుడు, జ్ఞానవంతుడు, అత్యంత గౌరవనీయుడు, అగ్రపూజకు అంతకన్నా అధికుడు మరొకడు లేడు అని వివరిస్తాడు. sisupala దానిని ఖండిస్తూ, ధర్మరాజుకి సిగ్గు లేకపోయినా ఈ అగ్రపూజ చేయడానికి మనం సిగ్గుపడాలి. ఈ అగ్రపూజ అందుకోవడానికి అర్హత లేని శ్రీకృష్ణుడు కూడా సిగ్గుపడాలి అంటూ శ్రీకృష్ణుణ్ణి దూషిస్తాడు. సభలో ఉన్నవారంతా కూడా నిర్ఘంతపోయి చూస్తుండగానే శ్రీకృష్ణుడు లేచి, sisupala, నీ చిన్ననాడు నీ తల్లి నాకు మేనత్త అయిన సత్వాతికి ఒక వరం ఇచ్చాను. అదేంటి అంటే, నా చేతిలో నీ మరణం కలుగకూడదని నీ తల్లి ప్రాధేయపడగా అప్పుడు నా మేనత్తకు 100 అపరాధాల వరకు నిన్ను క్షమిస్తాను అని మాటిచ్చాను. నేడు నీ దూషణ 100 అపరాధంగా భావిస్తూ నా మేనత్తకి ఇచ్చిన మాటను గౌరవించానని, ఇక నిన్ను వధించడం ధర్మసమ్మతమని భావిస్తున్నాను అంటూ సుదర్శన చక్రాన్ని శిశుపాలునిపై విడిచిపెట్టగా కోటి సూర్యుల వెలుగుల ఆ చక్రం శిశుపాలుని శిరస్సును ఖండిస్తుంది. దీన్ని బట్టి మనం తెలుసుకోవలసింది ఏంటి అంటే, మన సమాజంలో కానీ వ్యక్తులు కానీ చేసిన తప్పులు కొంతవరకు మనం క్షమించగలుగుతాం. అవి దాటితే మన పూర్వీకులు చెప్పినట్లు ఆ పాపం ఎప్పటికైనా పండుతుంది. మరి విన్నారు కదండి, మహాభారతంలో శిశుపాలుడికి జరిగినటువంటి ఈ కథని మనం తెలుసుకున్నట్లయితే మనము తెలిసి ఎవరిని దూషించకూడదు, తెలిసి ఏ తప్పు చేయకూడదు. ఎందుకంటే అది ఏ రోజుకైనా కూడా మనకి తగిన శాస్తిని మనకి నేర్పుతుంది.